హాయ్ అండి, ఏంటి ప్లేస్ డిఫరెంట్గా ఉంది, ఎక్కడికి వెళ్ళిపోయినా చూస్తున్నారా? కనబడుతుంది కదా మా అమ్మ పక్కన. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. ఎలానో వచ్చాను కదా, ఒక చిన్న vlog తీద్దామని తీస్తున్నాను. vlog అంటే vlog కాదు ఇది, అంటే చాలాసార్లు అనిపిస్తుంది అనమాట. నా వంటగది నేను కొంచెం మెస్సీ మెస్సీగా సర్దేసుకుంటానండి. అమ్మ చాలా క్లియర్గా క్లీన్గా సర్దుద్ది. ఒకసారి అమ్మ వంటగది ఒక చిన్న వీడియోలో తీద్దాం అనుకుంటున్నాను అనమాట, తను ఎలా ఆర్గనైజ్ చేసుకుందో అదిని. మా ఇల్లు అయితే బాగా కొత్త మోడల్ హౌస్ అయితే కాదు, ఇది ఒక 15 years పైన అవుతుందేమో, 15 years అవుతుంది కట్టి. అంటే అప్పట్లో అలా ఉంటుంది, కానీ అమ్మ అయితే అన్ని నీట్గా సర్దుకుంటుంది. ఏ నువ్వు మాట్లాడు, మాట్లాడలేదు. ఇప్పుడు నేను వస్తున్నానని కూడా చెప్పలేదనమాట. సడన్గా వచ్చి వీడియో తీస్తున్నాను. ఆ వంటగది ఎలా ఉందో ఏంటో అలా తీసేద్దాము. వచ్చినప్పుడల్లా నేను బాగా సర్దుకోవట్లేదని తిడుతుంది అనమాట. ఇప్పుడు మా అమ్మ, నేను ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు, వెళ్ళి అసలు ఎలా ఉందో డైరెక్ట్ చూసేద్దాము, మీకు కూడా చూపించేస్తాను సరేనా. ఏది ప్లానెడ్ వీడియో కాదండి, ఇది సరదాగా తీసే vlog అనమాట. వీడియో అయితే లైక్ చేసి చూడండి, ఓకేనా? లైక్ చేయకపోతే కుదరదు, ఖచ్చితంగా లైక్ చేసి చూడండి. ఒకసారి ఇల్లు హోమ్ టూర్ అయితే తీసాను, మీకు ఐడియా ఉండి ఉంటుంది, కింద లింక్ పెడతాను. హౌస్ చూడాలంటే హోమ్ టూర్లో చూడండి. మా పాప నేను వచ్చేసరికి యూనిఫామ్తో ఉందండి. ఇంకా వీడియో తీస్తాను పరిగెట్టుకెళ్ళి సివిల్ డ్రెస్ వేసుకొచ్చింది అనమాట. హలో హలో, నువ్వేమి సర్దకూడదు, ఎలా ఉన్నదో అలా ఉండాలి. ఏ నువ్వు బాగా సర్దుకున్నావో లేదో వీళ్ళు చెప్తారు వీడియో చూసి వాళ్ళు, నువ్వు సర్దొద్దు సర్దొద్దు. నేనే ఎప్పుడు వచ్చినా మా ఇంటికి ఎప్పుడు వచ్చినా నేను వీడియోస్ తీసి మీదట కొంచెం పై పైన సర్దేస్తానండి. అవ్వక నువ్వు బాగా సర్దలేదు బాగా సర్దలేదు అని సర్దుతా ఉంటుంది. నిజంగానే మా అమ్మ చెప్పినట్టే చాలా నీట్గానే సర్దుకుంది. ఎటు వచ్చి కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇలా గిన్నెలు కూడా ఎక్కువ శాతం ఉంచదు, అంటే ఎండాకాలం కదండి, బీపీ షుగర్ కొంచెం నీరసంగా ఉంటుంది, కొద్దిగా పడుకున్నట్టుంది. పడుకున్నావా? లేకపోతే అన్నం తిన్నదంటే ఒక్క స్పూన్ కూడా ఉండదు, వెంటనే కడిగేద్ది అనమాట. ఈ స్టవ్ అయితే ఎన్ని ఇయర్స్ అయిందమ్మా? 4 ఆగడుగుంటే నేనే పుట్టున్నది కొన్నప్పుడు.
20 ఏళ్ళు.
నాకు 30, నేను పుట్టాక
మా ఇంద్రాళ్ళు ఉండగా కొన్నాం.
ఒక 25 వేసుకోండి, నేను పుట్టాకనే కొన్నట్టున్నారు. ఒక 25 ఏళ్ళు ఉంటుంది అనమాట ఈ స్టవ్ ఏజ్. ఇప్పటికీ బాగానే పనిచేస్తుంది. నేను తిన్నాను దీని మీద, ఇంకా మా పిల్ల తింటుంది. ఇప్పుడు ఈళ్ళ పిల్ల కూడా ఇదే స్టవ్ మీద పువ్వు తింటది, అంతేనా? మొత్తం ఓవరాల్ లుక్ అయితే కిచెన్ ఎలా ఉంటుంది అనమాట. మాట్లాడండి మీరు, చూపించసరే.
ఇది అయితే రీసెంట్గానే ఒక 1.5 ఇయర్ బ్యాక్ అయితే వేయించారండి చిమ్నీ. ఫస్ట్ ఇది హౌస్ కట్టినప్పుడు ఈ వంటగదికి ఇక్కడ మాత్రమే టైల్స్ ఉండేవి, వైట్వి. తర్వాత ఇవన్నీ కొంచెం ఇంటి వర్కులు చేయించినప్పుడు ఈ టైల్స్ అన్నీ వేశారనమాట. ఈ కబోర్డ్స్ అయితే ఎప్పుడో కట్టించేసినవే, ఓల్డ్ మోడలే. ఫస్ట్ కబోర్డ్స్ నుంచి స్టార్ట్ చేద్దాము. బాగా చిన్నది కాదు, పెద్దది కాదు, మాదిరిగా ఉంటుంది మా వంటగది. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ చూపిస్తుందట మా పిల్ల.
షాక్ అవుతారు.
ఫ్రిడ్జ్ చూసాక షాక్ అవ్వకండి. ఈ ఫ్రిడ్జ్ కొని దగ్గర దగ్గర ఈ హౌస్ కట్టిన కొత్తలో కొన్నామండి. ఎంత 2008లో కొన్నాము. ఎన్ని ఇయర్స్ అయిందో క్యాలిక్యులేట్ చేయండి. ఫ్రిడ్జ్లో పెద్దగా ఏమి ఉండవు, ఉన్నా కొన్ని నీట్గానే సర్దుకుంటుంది. నేను కాయగూరలు ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తానండి. మా అమ్మ ఒక్కొక్క కాయగూరలు ఒక్కొక్క మంచిగా డివైడ్ చేసి పెట్టుకుంటుంది. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టుకోరు వీళ్ళు పెద్దగా.
నేనే కొత్తగా పెట్టాను.
మా సిరి పెట్టింది. ఇది మా ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ అయితే పోయింది, కానీ ఇంకా పనిచేస్తుంది. పాపం దీన్ని కొంచెం ప్రాణాలు ఉన్నంత వరకు కూడా దీన్ని వదలరు.
గిన్నె స్టాండ్,
మొత్తం కోత అన్న పోతే ఇంక మొత్తం పోయాక అప్పుడు కానీ కొనరు అనమాట. కంప్లీట్గా పోవాలి. ఇది మాత్రం చావకుండా బతకకుండా అన్నట్టు ఉంది. ఇంకా నెక్స్ట్ గిన్నె స్టాండ్ అంటండి.
గిన్నె స్టాండ్.
ఈ గిన్నె స్టాండ్ కూడా ఇప్పుడుదైతే కాదు, ఎప్పుడుది? ఇది కూడా గ్యాస్ స్టవ్ కొన్నప్పుడుదే. అంటే ఓ 25 ఏళ్ళు వేసుకోండి. ఇదే స్టాండ్, మా గిన్నె స్టాండ్ ఇక్కడైతే ఫిట్ చేసుకుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు బుట్ట అక్కడెట్టు చూపించు అమ్మ కబోర్డు, ఆ కబోర్డు చూపించు. మాట్లాడలేదు, మా అమ్మ బొమ్మలాగా ఉంది. అక్కడ ఏం పెట్టుకుంటావో, ఏం పెడతావు అక్కడ చెప్పు.
వేసకులు
అదే నేను వాడుకునే పప్పులు.
నిన్నలు.
వీళ్ళు ఏంటంటే మేమైతే ఎప్పుడప్పుడు తెచ్చుకుంటుంటామండి. కానీ మా అమ్మల్లో అన్ని ఎండు మిరపకాయలు, మినప్పప్పు అవన్నీ కూడా 1 ఇయర్కి కొనుక్కుంటుంటారు.
అమ్మ అక్కడి నుంచి
నా చిన్నప్పుడు అయితే మొత్తం మిల్లీ మేకర్తో సుద్దా, జీలకర్రతో సుద్దా 1 ఇయర్కి కొనేసుకునే వాళ్ళు. ఇప్పుడైతే కొంచెం కొనడం తగ్గించింది అన్నిని.
ఇది ఉల్లిపాయలు కొట్టింది మా అమ్మమ్మ.
వెల్లుల్లిపాయ
ఈ వెల్లుల్లిపాయలది నెట్ మా అమ్మే ఇలా అల్లిందంటండి నా చిన్నప్పుడు ఎప్పుడో. మా పాప చెప్తుంది అనమాట, మెమరీగా ఉండిపోద్ది. అప్పట్లో ఏ వల్ల అల్లేవారు కదా, టైంలో అల్లిందంట. ఇప్పుడు వచ్చామని కదా అల్లడం, మరి అల్లట్లేదు, వైర్ లేదా. ఇంక ఈ వడియాలు అయితే ఈ మధ్య పట్టింది. ఎన్ని రోజులైంది?
15 రోజులు జీలకర్ర తింటా ఉంది.
ఇది
జీలకర్ర తీకు, అదేంటి ఆయిలా, నూనె.
ఆయిల్. ఇదేంటి?
టీ పొడి,
ఇక్కడ ఇవన్నీ అంటే ఎక్కువగా యూజ్ చేయనివి అన్నీ పెట్టుకుంటుంది. ఇది
టీ పొడి,
టీ పొడి.
టీ పొడి. అదే చెప్పాను కదండి, కొంచెం కొంచెంగా తెచ్చుకోరు. మా వాళ్ళకి బల్క్లో తెచ్చుకోవడం అలవాటు అనమాట. మా ఇంట్లో క్వైట్ ఆపోజిట్. మా అత్తయ్య మా అత్తగారింట్లో అన్ని కొంచెం కొంచెంగా తెస్తారు, వీళ్ళేమో బల్క్లో తెచ్చుకోవడం అలవాటు. ఇవేమో తాలింపు మిరపకాయలు 1 ఇయర్కి ఈ సంవత్సరానికి సరిపడగానా, సంవత్సరానికి సరిపడు పెసరపప్పు.
పెసరపప్పు,
కింద ఈ డబ్బాలో మినప్పప్పు.
మినపప్పు.
అన్నీ ఆడించేసుకుని ఎండబెట్టేసుకుని కష్టపడి డబ్బాలు వేస్తుంది. అవేమో పెసలండి.
పెసరట్లు,
ఇయ్యటి
సబ్బులు.
సబ్బులు,
ఇంకో సబ్బులు సబ్బులు. ఆ కబోర్డ్ వేసాయి. ఈ కబోర్డ్ పరిస్థితి ఇది. నెక్స్ట్ ఇంకో కబోర్డ్ ఓపెన్ చేయి. ఇక్కడ ఏముంటాయే?
ఎక్కడ
ఇక్కడ ఏమి అంత పనికొచ్చి ఏం కనబడట్లేదు. అంటే యూస్ చేసుకుని అన్ని తోమి ఇక్కడ పెట్టుకుంటుంటదేమో అండి, అవసరమైన
అవసరమైన
వాటర్ బాటిల్,
తీసుకోవడానికి వాటర్ బాటిల్.
ఈ సామాన్లు ఇందులో పెట్టేసాను.
సబ్బు,
ఇన్నాలా అటకుండేదండి. ఈ అటక మీద సామాన్లు పేర్చుకునేవారు కదా, ఆ సామాన్లు చాలా వరకు నాకు ఇచ్చేసింది. తోమి పెట్టి బిందులు అవన్నీ గుర్తుంటాయి కదా ఇత్తడి సామాను, చాలా వరకు నాకు ఇస్తుందండి.
తమ్ముడు
కొన్ని సామాన్లు ఉంటే ఇంకా అవి తోమలేక ఈ అటకలో ఇవన్నీ తీస్తారు కదా పై బల్లో, ఇలా బత్తాల్లో వేసి పక్కన పెట్టేస్తుంది.
తమ్ముడు తమ్ముడు బొమ్మలు
ఇంకా కొన్ని బొమ్మలు ఏ పెట్టింది, ఇవన్నీ అంత పనికొచ్చి ఏం కాదు. వేసే కబోర్డు. ఇంకో కబోర్డు. ఇక్కడేంటి ఇప్పుడు గ్రైండర్ కూడా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దాన్ని నీట్గా కడిగేసుకుని మళ్ళీ ఏ దుమ్ము పడకుండా ఇలా కవర్ వేసి మరి పక్కన పెట్టేద్దండి. మనమైతే గ్రైండర్ అక్కడే వదిలేస్తాము, అలా కాదు. ఇదేంటి ఖాళీ డబ్బా, ఇందులో ఏదో ఉందనుకుంటారేమో.
ఖాళీ
పొడు తాగి
షుగర్ పౌడర్ ఏదో అది సరిగా వాడదు.
పెద్దమ్మ తెచ్చింది.
ఇదేంటి ఏ పనికిరాని, ఇంకా ఏది కూడా పైన చెత్తగా ఉంచదన్నమాట, అన్ని నీట్గా పెట్టేసుకుంటుంది. తలిపేహాయి. నెక్స్ట్ ఇక్కడ ఈ రోలో కబోర్డ్స్ ఉంటాయి. ఇక్కడైతే ఏ పనికొచ్చి అదే కత్తిపేట అవి ఉంటాయి.
కోరుకుని
మా అమ్మ చాక్తో కట్ చేయదు ఏదన్నా, కత్తిపేట అవి ఉంటాయి అంతే.
ఇది అది ఒకే ఇది అది
కత్తిపేట యూస్ చేద్దండి ఇప్పటికీ ఉల్లిపాయలు అవి తరగడానికి.
ఇది కాదు,
ఇక్కడ యాక్చువల్లీ గ్యాస్ పెట్టాలి, గ్యాస్ అందులో పట్టట్లేదు అనమాట.
ఇది ఉప్పులు కంట ఉంటాయి.
ఇందులో నేను రెగ్యులర్గా యూస్ చేసుకుని నూనెలు, కారం, పసుపు అన్ని వాడుకుని సామాన్లన్నీ ఈ రోలో ఉంటాయి అన్నమాట.
ఇవేమో గిన్నెలు చింతపండు.
కబోర్డ్లు అయితే కొంచెం ఓల్డ్ అయ్యాయి కదా, కొంచెం తేడాగా ఉన్నాయి, అయినా పర్లేదు బాగానే ఉంది.
దీని కిందేమో
దీని కింద అయితే చెత్త డబ్బా, కత్తిపేట. ఇక్కడ చూసారు కదండి, అది పెద్ద కత్తిపేట, ఏమన్నా చేపలు కట్ చేద్ది. ఇదేమో డైలీ యూస్ చేసే కత్తిపేట, రెండు రెండు వాడద్ది.
ఇది అతనికి బెస్ట్ అనుకుని
ఇదైతే తెలుసు కదా. ఇందులో గిన్నెలతో ఎక్కువ శాతం గిన్నెలు ఇక్కడ కడగదు, కొంచెం ఎక్కువ గిన్నెలు అయినాయి అంటే బయటికి వెళ్ళిపోయి కడుక్కుంటది నుంచోలేక, లేకపోతే ఒక స్పూను ఒక గరిటెను ఇక్కడ కడిగేస్తుంది అనమాట.
అక్కడ గిన్నెలు పెట్టుకుంటాం.
ఇక్కడ ఈ స్టాండ్ ఇది కూడా చాలా ఇయర్స్ అయింది.
ఇది రైస్ పెట్టుకుంటాం,
బయట కడిగేసిన గిన్నెలన్నీ ఇందులో వేసుకుని ఎండబెట్టేసి తెచ్చుకుని ఇక్కడ పెట్టుకుంటుంది.
రైస్.
నెక్స్ట్ ఇది ఏంటంటే అన్నం బుట్ట.
ఇది
అన్నం వాచేసాక ఇందులో పెట్టుకుంటే హీటు అన్నం వేడిగా ఉంటుందండి, అది ఇందులో పెట్టుకుంటుంది.
ఇది టాబ్లెట్లు
ఇవాళ వెళ్తే ఏం కర్రీ అంటే చిక్కుడుకాయ కర్రీ.
మనం ఇప్పుడే వచ్చాం కదా, ఏం చూడలే. ఇంక ఈ మందులు, ఇంక వీటికైతే కొదవే లేదండి. బీపీ, షుగర్ మందులు ఎప్పుడు కూడా లైన్లో ఉంటాయి.
ఇవి బియ్యం.
నెక్స్ట్ దీని గురించి చెప్పలేదు కదా, ఇది బియ్యం పెట్టి ఇందులో రైస్ వేసుకుంటే యూస్ చేసుకుంటారనమాట. ఇంక ఉల్లిపాయలు అయితే ఇలా పెట్టుకుంటారు.
చూడు కావాలి
ఇంకా నెక్స్ట్ ఇంక ఈ మిక్సీ రోజు వాడినా సరే దీన్ని మళ్ళీ కడిగేసి ఈ కవర్ ఇలా పెట్టేస్తుంది.
అమ్మా.
అలాగే ఈ రైస్ ఇందులో పెట్టుకుంటే హీటు అదే చల్లారిపోకుండా ఉంటుంది అనమాట.
అదే
నా చిన్నప్పటి నుంచి బుట్ట అయితే వాడుతూ ఉంటుంది. ఓవరాల్గా నీ చిన్నప్పటి నుంచే కాదు బాబు, నా చిన్నప్పటి నుంచి కూడా.
కాదు,
మా అమ్మ ఏం మాట్లాడట్లేదు అనుకోకండి, వీడియో తీసి మళ్ళీ మాట్లాడలేకపోతుంది, లేకపోతే వాగుతూనే ఉంటుంది.
కాకపోతే ఉండలేదు.
ఈ ఇంట్లో కొంచెం ఏమన్నా ఫ్యాషన్గా కనిపించేది ఏమన్నా ఉంది అంటే ఈ వంటగదిలో చిమ్నీ ఒకటే, అన్ని కూడా ఓల్డ్ మోడల్ అనమాట. ఈ స్టవ్ మార్చే అంటే మార్చట్లేదు, ఎప్పటికైనా మేము మార్చాక మారుతుందేమో.
ఇంకోటి
అయినా ఇప్పుడు స్టవ్లు పేలిపోతున్నాయి అంటున్నారు కదా, ఇదే బెస్ట్ ఏమండి. మేబీ ఒక ట్యూబ్ లైట్ ఉంటుంది, ఒక నార్మల్ లైట్ ఉంటుంది. ఇంకేంటంటే వీళ్ళకి ఎక్స్ట్రా ఫ్యాన్ ఉంటుందండి వంటగదిలో. మా ఇంట్లో అయితే ఫ్యాన్ ఉండదు, మా అమ్మ ఇక్కడ ఫ్యాన్ కూడా వేసుకుంది. ఇక్కడ ఈ ఫ్యాన్ వేసుకుని కట్టే వాయిస్ బోర్ వచ్చేది. ఇక్కడ ఫ్యాన్ వేసుకుని గిన్నెలు తోముకోవాలన్నా కాయగూరలు కట్ చేసుకోవాలన్నా ఫ్యాన్ వేసుకుని తీసుకుంటుంది అనమాట. మా ఇంటి దగ్గర ఫ్యాన్ అయితే లేదు, తిడుతుంటది ఫ్యాన్ వేయించుకోలేదు నేను వంటగదిలో అని. వంటగదిలో టైల్స్ కూడా డార్క్ కలర్ అండి, అందుకు ఈ మూల అయితే చీపురు ఉంటుంది.
ఈ మోడలే సీటు.
ఇంకా అన్ని కవర్ చేసినా ఇక్కడైతే స్టవ్ ఉంటుంది, అదేంటి కొండ ఉంటుంది, గ్యాస్ సిలిండర్. ఇది ఇందులోకి వెళ్ళిపోకుండా ఇక్కడే ఉంటుంది.
ఎక్కడైతే ఏమీ ఉండదు,
ఇక్కడైతే ఏముండదు. ఈ స్విచ్లు
ఎక్కడైతే సొప్పలిపోద్ది అంతే.
ఇక్కడైతే ఏముండదు, అంతే మొత్తం అంతా అయిపోయిందా వంట.
తలుపుతో తిరిగి.
తలుపులా తలుపు చూసారు. మా వంటగది అయితే ఇలా ఉంటదన్నమాట మొత్తం. ఇందుకే మమ్మీ ఎలా సర్దుకుందో ఏంటో కామెంట్ చేయండి. యాక్చువల్లీ నాకంటే చాలా చాలా బెస్ట్గా సర్దుకుంటుంది. ఆ పైన ఏమో చెత్త చెదరే ఉంటుంది,
సబ్బు, నా డ్రాయింగ్ బుక్.
అవి కూడా తుడిసి పెడతా ఉంటుంది రోజు, అదే పని అంతే. ప్రతిదీ కూడా చాలా క్లీన్గా క్లియర్గా ఉందన్నమాట. సో చూసారు కదండి, మా అమ్మ అనుకోకుండా వచ్చి మన వీడియో తీసినా కూడా అన్ని కూడా నీట్గానే సర్దుకుంది. ఏవో కొంచెం 2-3 గిన్నెలు తప్ప అన్ని కూడా నీట్గానే ఉంది. సో మా అమ్మ ఎలాగైతే వంటగది మేనేజ్ చేసుకుంది, మరి నువ్వు బాగా చేసేవా లేదో చెప్తారు, చెప్పమన్నా వీడియో లైక్ చేయమని చెప్పు,
ఇదే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయమను. మా అమ్మ చెప్పింది కదండి, సో చేసేయండి. వీడియో అయితే సరదాగా తీసానండి, అంటే మెమరబుల్గా కూడా ఉంటుంది కదా అనేసి. మీకు ఈ వీడియో నచ్చితే తెలుసు కదా, లైక్ అయితే చేయండి. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ అనేవి నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు, ఒకసారి Swami Sai 143 అని సెర్చ్ చేసి చూస్తుండండి. డైలీ ఒక వీడియో అయితే ఏదో అప్లోడ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ 1 second thank you so much అండి. బాయ్.